నటసింహం నందమూరి బాలకృష్ణ ఇప్పుడు ఎలాంటి ఫామ్లో ఉన్నారో అందరికీ తెలిసిందే. ఆయన దగ్గర నుంచి వచ్చే సినిమా ఒకదానికి మించి మరొకటి వరుసగా నాలుగు విజయాలు ఆయన ఖాతాలో ఉన్నాయి. ఇలా ఒక పక్క సినిమాలో దూసుకుపోతుంటే అటు రాజకీయాల్లో కూడా బాలయ్య హ్యాట్రిక్ విజయాలతో ఫామ్లో ఉన్నాడు. ఇలా ఫుల్ ఫామ్లో ఉన్న బాలయ్య నటిస్తున్నటువంటి సెన్సేషనల్ సీక్వెల్ అఖండ టూ తాండవం బోయపాటి శ్రీను డైరెక్షన్లో వచ్చిన అఖండ సినిమా ఎలాంటి విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. ఇప్పుడు పార్ట్ టూపై కూడా భారీ అంచనాలు నెలకొనగా ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. బాలయ్యపై ఇప్పుడు పలు సాలిడ్ యాక్షన్ సన్నివేశాలు తెరకెక్కిస్తుండగా తాజాగా మ్యూజిక్ డైరెక్టర్ తమన్ అయితే అఖండ టూపై హై మామూలుగా ఉండదు అని ప్రామిస్ కూడా చేస్తున్నాడు. అయితే అఖండ వన్కి తమన్ ఇచ్చిన స్కోరు సగానికి పైగా సినిమాకి ప్లస్గా మారింది. ఇక పార్ట్ టూ కూడా ఇదే రేంజ్లో ఉండబోతుందని బాలయ్య అభిమానులు చెబుతుంటే వారికి ఇది హై అంటే అన్నట్లు సింహం ఎమోజీ పెట్టి మరీ అభిమానులకు కిక్కిస్తున్నాడు. ఇక పార్ట్ టూకి తను ఇచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కోసం చాలామంది ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు నందమూరి తమన్గా మారిన తర్వాత ఈయన దగ్గర నుంచి వస్తున్న సినిమా కావడంతో అఖండ టూపై భారీ అంచనాలు నెలకొన్నాయి.